తమిళనాడులో ఉన్న ఒక పెద్ద ఆయనకి నాలుగు కోట్ల ఆస్తుందంట. ఆయనకి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారంట. అయితే భార్య కూడా గవర్నమెంట్ ఉద్యోగం చేసి, ఆయన మిలిటరీలో చేసి నాలుగు కోట్ల ఆస్తిని సంపాదించారంట. అయితే ఈ ఇద్దరు కూతుళ్ళు ఎవరైతే ఉన్నారో ఆస్తుల మధ్యన తగాదాలు రావడం, పంచుకునే విషయంలో తగాదాలు రావడం, అస్తమాను తండ్రి దగ్గరికి వెళ్ళి కొట్లాడడం ఇలాంటివన్నీ చేశారంట. ఒకసారి కూతురు, అల్లుడు, అల్లుడు బంధువులు కూడా వచ్చి ఆయన మీద దౌర్జన్యం చేసి కొట్టడానికి వచ్చారంట. కూతుళ్ళ మీద ఆయనకు మనసు విరిగిపోయి ఆయనకున్న నాలుగు కోట్ల ఆస్తిని కూడా అక్కడున్న ఎల్లమ్మ అమ్మవారి గుడికి విరాళంగా ఇచ్చేశారంట. ఆయన ఆస్తి పత్రాలన్నీ వీలునామాలు రాసి హుండీలో వేసేశారంట. కూతుళ్ళు వచ్చి తండ్రి మీద దెబ్బలాడడం, గొడవ చేయడం ఇవన్నీ ఆయనకు మనస్తాపాన్ని కలిగించే. చూడండి, ఎన్ని కోట్ల ఆస్తులున్నా కూడా పిల్లల వల్ల మనశ్శాంతి లేని జీవితాలను గడుపుతున్నారు తల్లిదండ్రులు. ఏదైనా కానీ పిల్లలు ప్రేమతో గెలుచుకోవాలి కానీ ఇలా ద్వేషంతోనూ ఇలా కొట్టడం చేశారు అని అంటే తల్లిదండ్రులు ఎందుకు ఇస్తారు చెప్పండి? నాలుగు కోట్ల ఆస్తి అంటే అది ఏమైనా చిన్న విషయమా చెప్పండి? కూతుళ్ళు ఎంత బాధపడితే ఆయన ఈ రోజున ఆ పని చేశారు.